కళను ప్రజాశ్రేయస్సు కోసం వినియోగించినప్పుడే కళాకారుడి జీవితం ధన్యమవుతుందని విశ్వసించిన వ్యక్తి ఘంటసాల అని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. కళా ప్రదర్శిని ఘంటసాల కుటుంబం ఆధ్వర్యంలో కేంద్ర సాంస్కృతిక శాఖ సౌజన్యంతో పద్మశ్రీ గానగంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు శతజయంతి ఉత్సవాలు హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన సభలో ముందుగా సుప్రసిద్ధ సంగీత దర్శకులు వాసురావు సాలూరి, గాయకుడు ఎల్వి గంగాధర శాస్త్రిలకు ఘంటసాల కళా ప్రియదర్శిని జీవన సాఫల్య పురస్కారాన్ని జస్టిస్ ఎన్వి రమణ ప్రదానం చేశారు. ఘంటసాల గాయకుడు, కళాకారుడే కాదు, స్వాతంత్ర్య సమరయోధులుగా క్విట్ ఇండియా సందర్భంలో పద్దెనిమిది నెలల పాటు జైలు జీవితాన్ని గడిపారని తెలిపారు. దేశభక్తి గీతాలను పాడి యువతను చైతన్యపరిచిన మహానుభావుడని గుర్తు చేశారు. ఇటీవల తెలుగు సినీ సాహిత్య కాలుష్యం బారిన పడిందని జస్టిస్ ఎన్వి రమణ ఆవేదన వ్యక్తం చేశారు.
కళ కళ కోసమే కాదు, కళ ప్రజల కోసం, సమాజం కోసం, సమాజంలో బాగు కోసం, అభివృద్ధి కోసం కూడా కళను వాడాలని చెప్పినటువంటి గొప్ప అభ్యుదయ భావాలు కలిగినటువంటి మనిషిగా శ్రీ ఘంటసాల గారిని గుర్తిస్తారు. ఆయన చేసినటువంటి కార్యక్రమాలను దురదృష్టవశాత్తు మరి సినిమా నటుల కార్యక్రమాలతో పోలిస్తే తగినంత ప్రాచుర్యం రాలేదనేటటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలా. సినీ సాహిత్యం ప్రత్యేకించి ఒక కాలుష్యం బారిన పడిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇవాళ ఈ కాలుష్యం వాయు కాలుష్యం కన్నా ప్రమాదకరంగా మారిపోయింది. ఈ ప్రమాదం తొలగాలంటే మన సినిమా సాహిత్యం ఒరవడి మారాల. సినిమాలను వాస్తవికతకు దగ్గరగా నిర్మించగలిగితే సరైనటువంటి సాహిత్యం దొరుకుతుంది.